పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం, క్షేమం కలిగి ఉన్నాం, ఆరోగ్యం కలిగి ఉన్నాం. ఈ యొక్క నూతన సంవత్సరంలో మరి దాదాపుగా నెల కూడా మరి చాలా వరకు మనం దాటి వచ్చాం కదా. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు మనకి సహాయం చేస్తానంటున్నారు. ఆయన దేవుడండి, తప్పకుండా సహాయం చేస్తారు. ఆయన మనల్ని బాధించటానికి కాదు వచ్చారు, మనల్ని విడిపించడానికి వచ్చారు. ఆయన మనకు సహాయం చేయటానికి వచ్చారు. ఆయన మరి ఆకాశ మహాకాశములు పట్టజాలనంత విస్తారమై ఉన్న దేవుడై ఉండి మరి కోటాను కోట్ల దూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆయనను మహింపరుస్తూ ఉన్నప్పటికీ మరి ఆ స్థలం విడిచిపెట్టి, ఆయన మహిమను విడిచిపెట్టి, ఆయన హోదాను విడిచిపెట్టి, చూడండి, మనం కలిగి ఉన్నది మనం ఒక మెట్టు కూడా దిగలేం కదా. ఎవరి కొరకైనా మనం కొంచెం కూడా తగ్గించుకోలేం కదా. తగ్గించుకున్నామా ధన్యులమే, అక్కడ గొప్ప కార్యాన్ని చూస్తాం. అయితే మన స్వభావం అది. మరి ఆయన దేవుడండి, ఆయన మహామహిమ కలిగిన దేవుడై ఉండి ఎంతో దీనుడుగా, ఎంతో తగ్గించుకుని వారుగా మనల్ని విడిపించడానికి, మనల్ని లేవనెత్తడానికి, పడిపోయిన మనల్ని లేపి నిలబెట్టడానికి ఆయన వచ్చారు. ఆయన వచ్చిన ఉద్దేశం తప్పకుండా మనకి మేలు జరిగే ఆ గొప్ప కార్యమై ఉన్నది. ఎందరైతే ఈ సత్యాన్ని అర్థం చేసుకుంటారో, యేసుక్రీస్తు ప్రభు ఎవరు, యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చారు, అసలు యేసుక్రీస్తు ప్రభు వచ్చారు అంటారేంటి, దేవుడైతే రావటం ఏంటి, ఇలాగా అనేక ప్రశ్నలు, అన్ని ప్రశ్నలకు జవాబు బైబిల్ గ్రంథం. బైబిల్ని చదవండి, లేదా బైబిల్ని చదివించుకోనండి, లేదా బైబిల్ని ఆడియోగా ఇప్పుడు అందుబాటులోకి వచ్చినాయి కదండి, సెల్ ఫోన్లో వస్తున్నాయి, ఆడియో బైబిళ్ళు ఉన్నాయి. మరి వినండి, బైబిల్ని ఈ చివరి నుండి ఆ చివరి వరకు వినండి. ఆయన ఎవరో, ఏమై ఉన్నారో, ఆయన రావటానికి గల కారణాలు ఏంటో చాలా విషయాలు అర్థమవుతాయి. కనుక మధ్యలో వచ్చిన ఆయన కాదండి, ఈయన మన కొరకు వచ్చారు. అనాది నుండి ఉన్న ఆయన మన కొరకు వచ్చారు, మనల్ని విడిపించడానికి వచ్చారు, మనల్ని తప్పించడానికి వచ్చారు. మన బాధల నుండి, బలహీనతల నుండి, మన యొక్క రోగాల నుండి, మన యొక్క కృంగిన స్థితిలో అన్నిటి నుండి మనల్ని విడిపించడానికి వచ్చారు. ఈ దేవుడు చాలా మంచివారు కదా. ఈ దేవుని కలిగి ఉన్నావా? ఈ దేవునితో కలిసి ప్రయాణం చేస్తున్నావా? ఈ దేవునితో నీ యొక్క సంబంధం ఎటువంటిదై ఉన్నది? తప్పకుండా మేలు జరుగుతుంది, తప్పకుండా దీవించబడతావు, తప్పకుండా నీవు ఆశీర్వదించబడతావు. నీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడతా ఉన్నాను. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, ప్రియ ప్రజలను దర్శించిన ఆయన దీవించండి, ఆశీర్వదించండి. మీ వైపు తిరిగినప్పుడు మీరు వారి వైపు తిరిగే దేవుడు కదా తండ్రి. ఈ ప్రజల యొక్క ప్రతి పరిస్థితి నుండి విడిపించగలిగిన గొప్ప దేవుడు అని మిమ్మల్ని మీరు మీ ప్రజల ఎదుట ప్రత్యక్షపరుచుకొనమని, ఈ మాటలకు ముద్రలు వేయమని యేసయ్య ఘనమైన నామములో అడిగి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి. Amen, amen. God bless you.